హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Congress పార్టీ ఎంపీ శశిధరూర్ని దూరం పెడుతుందా? ప్రస్తుతం Congress పార్టీని ఎంపీ Shashi Tharoor తిరువనంతపురం ఎంపీగా ఉన్నారు. ఆయన ఆయన వ్యతిరేకిస్తున్నారేమో అని అనిపిస్తుంది. అలానే తిరువనంతపురంలో బీజేపీ పార్టీ గెలవడానికి కూడా ఆయన పాత్రే ఉందని Congress పార్టీ వాళ్ళు అనుమానిస్తున్నారు. అంటే ఒక రకంగా Congress పార్టీకి Shashi Tharoor దూరమైనట్లే. Congress పార్టీ వర్కింగ్ కమిటీ సభ్యుడిగా ఉన్నటువంటి Shashi Tharoor గారు ఢిల్లీలో జరిగినటువంటి కేరళ ఎలక్షన్కి సంబంధించిన మీటింగ్కి వెళ్ళలేదు. అంటే కేరళలో ఎలక్షన్ జరగబోతుంది కదా, సమ్ ఏప్రిల్లోనో ఏమో. అయితే కేరళలో వ్యూహాలు ఎలా రచించాలి, గెలవాలి అంటే ఏం చేయాలి, ఇలాంటి విషయాల గురించి Congress వర్కింగ్ కమిటీ సభ్యులంతా మీటింగ్ పెడతారు కదా. ఆ మీటింగ్కి ఎంపీ Shashi Tharoor గారు వెళ్ళలేదు, స్కిప్ చేశారు ఒక రకంగా. ఎందుకు ఎగ్గొట్టారు ఆ మీటింగ్కి వెళ్లకుండా అంటే అనేక అనేక కారణాలు ఉన్నాయి. బీజేపీ పార్టీకి దగ్గర అవడం కానీ, బీజేపీ పార్టీలోకి వెళ్తారనేటువంటి ఆరోపణలు కానీ, లేదా కేరళలో Congress పార్టీ అధికారంలోకి వస్తే కేరళలో ఎన్నికలకు ముందే ఎంపీ శశిధరూర్ని సీఎం క్యాండిడేట్ అని అనౌన్స్ చేయాలి అని గతంలోనూ Shashi Tharoor మాట్లాడారు. అంటే వీటన్నిటికీ కూడా Congress పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. ఇప్పుడు కేరళలో బలమైనటువంటి వ్యక్తి ఎవరు, సీనియర్ నేత ఎవరు? Shashi Tharoor గారు. మరి అటువంటప్పుడు ఆయనకి ఆయన్ని సీఎం క్యాండిడేట్ అని అనౌన్స్ చేయడానికి Congress పార్టీ వాళ్ళకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? ఏం లేదు. వాస్తవానికి ఆయన అనౌన్స్ చేయొచ్చు, కానీ చేయట్లేదు. కారణం ఏంటి? దాని వెనక బలమైన కారణాలు ఏమీ లేవు పెద్దగా. బీజేపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారేమో అనేటువంటి అనుమానం. బీజేపీ పార్టీకి సపోర్ట్ చేయడం అంటే బీజేపీ పార్టీకి ఉన్నటువంటి సిద్ధాంతాలను ఆయన ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు. గతంలో కూడా దిగ్విజయ్ సింగ్, ఎల్కే అద్వానీ చైర్లో కూర్చొని ఉంటే నరేంద్ర మోదీ నేల మీద కూర్చున్నారు. నేల మీద కూర్చున్నటువంటి వ్యక్తి ఈ దేశానికి పీఎం అయ్యారు. అది ఆర్ఎస్ఎస్ బీజేపీ పార్టీ యొక్క సిద్ధాంతం, భావజాలం అంత గొప్పగా ఉంటుంది. Congress పార్టీలో అలాంటి భావజాలం లేదని చెప్పడమే కదా ఉద్దేశం. సో ఇక్కడ ఇక్కడ ఎవరైనా సరే ఉన్న విషయాన్ని నిజంగా నిజాయితీగా ఒప్పుకోవటం అనేది మంచి పని. దానివలన మనం కొన్ని విషయాలు నేర్చుకోగలుగుతాం. అట్ the same time అటువైపు వ్యక్తి కూడా మనల్ని అర్థం చేసుకుంటాడేమో అని స్మాల్ హోప్ ఉంటుంది. సో అర్థం చేసుకున్నారనుకోండి, పార్టీ లాభపడుతుంది, Shashi Tharoor లాభపడతారు. అర్థం చేసుకోలేదనుకోండి, Shashi Tharoor లాభపడతారు. ఎందుకంటే ఆయన బీజేపీ పార్టీలోకి వెళ్ళబోతారేమో, వెళ్తారేమో, వెళ్ళిపోయారేమో తెలియదు. ప్రస్తుతం పరిస్థితి అలానే ఉంది. మొన్న కేరళ ఎలక్షన్స్లో Congress పార్టీ గెలిచినందుకు ఒక మీటింగ్ అయితే పెట్టారు. ఆ మీటింగ్ మహాపంచాయతీ మీటింగ్ అది. దానిలో రాహుల్ గాంధీ వచ్చారు. రాహుల్ గాంధీ వచ్చారు, మాట్లాడారు. ఎంపీ Shashi Tharoor గురించి కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అంటే ఏం గౌరవం ఇచ్చినట్టు Congress వర్కింగ్ కమిటీ సభ్యుడు, అలానే Congress లో సీనియర్ నేత, ఎంపీ, మరి ఆయన కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు ఆయన మాట్లా ఆయన గురించి నాలుగు మాటలు మాట్లాడకపోవటం ఏమి సమంజసంగా ఉంటుంది? అది ఏం సభ్యత? తర్వాత ఈయన మాట్లాడిస్తారేమో అనుకున్నారు. ఈయన మాట్లాడిన తర్వాత సమ్ ఇంకెవరో నలుగురు మాట్లాడారు. ఆ తర్వాత ఆ మీటింగు మధ్యలోనే ఎంపీ Shashi Tharoor లేచి వెళ్ళిపోయారు. అక్కడ వ్యతిరేకించినట్టే కదా Congress పార్టీని ఆయన. అంటే Congress పార్టీ ఆయన్ని అవమానిస్తుంది, ఆయన Congress పార్టీని వ్యతిరేకిస్తున్నారు. అయితే ఢిల్లీలో జరిగినటువంటి సిడబ్ల్యూసి మీటింగ్ వెళ్ళకపోవడానికి కారణం ఈ కేరళలో జరిగినటువంటి అవమానమేమో అని మరికొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అయితే తిరువనంతపురంలో మరి బీజేపీ గెలిచింది కదా, బీజేపీ గెలిచిన సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ వచ్చారు, అక్కడ మాట్లాడుతున్నారు. అలాగే కేరళ సీఎం పినరాయి విజయన్ ఆయన వచ్చారు. ఇక్కడ Congress పార్టీ వాళ్ళు బాగా నొచ్చుకున్నటువంటి విషయం ఏంటంటే ప్రధాని నరేంద్ర మోదీని ఎంపీ Shashi Tharoor ఆహ్వానించడం, అంటే ఎదురు వెళ్ళి ఆహ్వానించడం, welcome చెప్పడం, అది Congress పార్టీ వాళ్ళకి నచ్చలేదు. మరి welcome చెప్పకుండా ఎలా ఉంటాడు? ఆ నియోజకవర్గం ఎంపీ ఆయన, అక్కడికి దేశ ప్రధాని వస్తున్నారు. ఏ వ్యక్తి అయినా చేయాల్సింది అదే కదా, ఏ పార్టీ అయితే ఏమైంది? సో ఇక్కడ వాళ్ళు నొచ్చుకున్నారు. అంటే మంచి అభిప్రాయాల్ని, మంచి మాటల్ని Congress పార్టీ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. లాయల్టీగా ఉన్నటువంటి వ్యక్తుల్ని సెలెక్ట్ చేసుకోండి, తప్పు కాదు. కానీ లాయల్టీగా మీ పార్టీకి ఉంటూ ఎదురు పార్టీలో ఉన్నటువంటి భావజాలం, మంచి మాటలు ఏవైనా ఉంటే అవి మన పార్టీకి ఉపయోగపడేలాగా మాట్లాడేటువంటి వ్యక్తుల్ని మనం అప్రిషియేట్ చేయాలి. కుదిరితే వాళ్ళ దగ్గర నుంచి ఇంకేమైనా కొన్ని పాయింట్స్ తీసుకొని అవి మన పార్టీకి అడ్వాంటేజ్ అవుతాయా లేవా అనేది చూసుకోవాలి. ఎగ్జాంపుల్, ఒక కారులో మంచి ఫీచర్స్ ఉన్నాయి అనుకోండి, వేరే కారులో ఫీచర్స్ సరిగా లేవనుకోండి, ఆ కారు మ్యానుఫ్యాక్చరింగ్లో పనిచేస్తున్నటువంటి ఇంజనీర్లు కొంతమంది, సార్ పలానా కంపెనీలో ఒక ఫీచర్ ఉంది బాగుంటుంది, అది మన కంపెనీలో వాడామనుకోండి సక్సెస్ అవుతామని చెప్తే వీడు ఆ కంపెనీని అప్రిషియేట్ చేస్తున్నట్టు కాదు, ఆ కంపెనీలో ఉన్నటువంటి ఫీచర్ వల్ల ఆ కారుకి గుడ్ నేమ్ ఉంది, అలానే మనం కూడా అప్లై చేద్దాం, అటువంటివి మనం కూడా మార్పు తీసుకొద్దాం, చేంజెస్ చేద్దామని చెప్పడమే ఆ ఇంజనీర్ యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేగాని వీడి కంపెనీకి రిజిగ్నేషన్ ఇచ్చి ఆ కంపెనీలోకి వెళ్ళిపోతాడని కాదు. ఒకవేళ వీడు చెప్పినటువంటి ఈ ఆలోచనని ఈ కంపెనీ యాజమాన్యం కనుక రిసీవ్ చేసుకోగలిగితే ఆ కంపెనీలో ఉన్నటువంటి బెస్ట్ ఫీచర్ ఏదైతే ఉందో అది ఈ కంపెనీలో కూడా అప్లై చేస్తారు, ఈ కంపెనీ సక్సెస్ అవుతుంది. అలా కాకుండా రే నువ్వు దుర్మార్గుడివి, వేరే కంపెనీలో పనిచేయాలనే అటువంటి ఆలోచనతో నువ్వు ఆ కంపెనీని అప్రిషియేట్ చేస్తున్నావు, నీకు ఇక్కడ శాలరీ సరిపోలేదా, మేము నీకు గౌరవం ఇవ్వట్లేదా అని రెచ్చగొట్టారనుకోండి, వాడు నెక్స్ట్ డేనో లేదా నెక్స్ట్ మంత్ నెక్స్ట్ ఇయర్ ఏదో ఒక రకంగా ఈ కంపెనీకి రెసిగ్నేషన్ ఇచ్చి ఆ కంపెనీలోకి వెళ్ళిపోతాడు. ఆల్రెడీ ఆ కంపెనీకి గుడ్ నేమ్ ఉంది, వీడు వెళ్ళిన తర్వాత అది ఇంకాస్త రెట్టింపు అవుతుంది. అప్పుడు వీడు వెళ్ళిపోవడం వల్ల ఎవరికి బెనిఫిట్? వాడికే బెనిఫిట్. ఎవరికి లాసు? ఈ సలహా స్వీకరించలేనటువంటి కంపెనీకి లాసు. ఇప్పుడు Congress పార్టీలో అదే జరుగుతుంది. బీజేపీ పార్టీకి ఉన్నటువంటి భావజాలం కానీ సిద్ధాంతాలను కానీ మనం కూడా కొంత మార్చుకోవాలి. అనాదిగా వస్తున్నటువంటి వారసత్వ నాయకుల్ని బంద్ చేయాలి. ఇప్పుడు ప్రధానమంత్రి అభ్యర్థులుగా ఎవరిని ప్రకటిస్తున్నారండి Congress పార్టీ వాళ్ళు? వాస్తవంగా నెహ్రూ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి వ్యక్తులు. వాళ్ళు కాదనుకోండి, ఆ టైంలో వాళ్ళకి అర్హత లేదనుకోండి, వాళ్ళ మాట వినే అటువంటి వ్యక్తుల్ని నియమించుకుంటున్నారు. అయితే బీజేపీ పార్టీలో మనం చూస్తే ఇప్పటి వరకు ప్రధానమంత్రులుగా పనిచేసిన వ్యక్తులకి వాళ్ళ వారసులు ఎక్కడున్నారండి?
ఎల్కే అద్వానీ గారు ప్రధానమంత్రిగా పనిచేయలేదు, కానీ ఆయన వారసులు ఉన్నారా? అటల్ బిహారీ వాజ్పేయి గారు పనిచేశారు, కానీ ఆయన వారసులు ఉన్నారా? లేరు కదా. నరేంద్ర మోదీ గారు పనిచేశారు, ఆయన వారసులు ఉన్నారా? లేరు కదా. అమిత్ షా గారు పనిచేస్తున్నారు బీజేపీ పార్టీలో, ఆయన వారసులు ఉన్నారా? లేరు కదా. అంటే ఇట్లా పార్టీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వ్యక్తులు వారసత్వ రాజకీయాలను తీసుకురావడం, పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి మిగిలిన వ్యక్తులను పట్టించుకోకపోవడం వల్ల ఆ పార్టీ నష్టపోతుంది అని Shashi Tharoor గారు, దిగ్విజయ్ దిగ్విజయ్ సింగ్ గారు అంటే అనుభవం కలిగినటువంటి రాజకీయ నేతలు Congress పార్టీ అధిష్టానాన్ని హెచ్చరిస్తూ ఉన్నారు. అఫ్కోర్స్ వాళ్ళకి హెచ్చరించిన ఈ మాటలు వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే పార్టీని గెలిపించాలని లేదా భారతీయులకు సేవ చేయాలని, హిందువుల మనోభావాలను గౌరవించాలని Congress పార్టీ ఏ రోజు అభిప్రాయపడలేదు. Congress పార్టీ అభిప్రాయాలు, Congress పార్టీ ఆలోచనలు, భావజాలం కూడా ఈ దేశంలో మెజారిటీగా ఉన్నటువంటి పీపుల్ హిందువులకి వ్యతిరేకంగా ఉంటుంది. మొదటి నుంచి రాహుల్ గాంధీ కూడా హిందువులకు వ్యతిరేకమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. సనాతన ధర్మాన్ని నాశనం చేస్తానని కానీ, లేదా మొన్న ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేస్తా, బజరంగ్ దళాన్ని బ్యాన్ చేస్తానని చెప్పడం కానీ, దాంతోపాటు ఇండియా కూటమిలో భాగమైనటువంటి డిఎంకే పార్టీ, Congress పార్టీ వీళ్ళంతా కలిసి తమిళనాడులోని తిరుప్పరకుండ్రం ఆలయంలో దీపం వెలిగించకూడదు దీపస్తంభంలో అని చెప్పి హిందువులకు వ్యతిరేకంగా పిటిషన్ వేయటం కానీ, హిందువులకు అనుకూలంగా తీర్పిచ్చినటువంటి జస్టిస్ జిఆర్ స్వామినాథన్ని తొలగించాలని అభిశంసన లేఖ రెడీ చేసుకుని స్పీకర్ ఓం బిర్లా గారికి ఇవ్వడం కానీ, దాని మీద ప్రియాంక గాంధీ గారు సైన్ చేయడం కానీ, ఇలాంటి విషయాలన్నీ చూస్తున్నప్పుడు హిందువులను వ్యతిరేకిస్తున్నటువంటి పార్టీ Congress పార్టీ, ఆ నేతలు అని అనిపిస్తూ ఉంటారు. అయితే ఈ హిందూ వ్యతిరేకంగా లేనటువంటి వ్యక్తులు లేదా భారతదేశాన్ని గౌరవించేటువంటి వ్యక్తులు Congress పార్టీలో ఉంటే వాళ్ళు Congress పార్టీకి కొన్ని సలహాలు ఇస్తూ ఉంటారు. వాటిని Congress పార్టీ మెచ్చదు. మెచ్చకుండా సలహాలు ఇచ్చినటువంటి వ్యక్తిని బయటికి పంపించేస్తూ ఉంటుంది. బహుశా త్వరలో Shashi Tharoor గారు కూడా అఫీషియల్గా బీజేపీ పార్టీలో చేరతారేమో అనేటువంటి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. జరుగుతున్నటువంటి వాస్తవికతను మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే మనకు కూడా అర్థమవుతుంది. మంచి చెప్పినవాడు గిట్టర్రా బాబు మీకు అని మనం మాట్లాడుతూ ఉంటాం, అది నానుడి పదం. ఈ మంచి చెప్పే వ్యక్తులు Congress పార్టీకి కూడా గిట్టరు. వాళ్ళు ఆ వ్యక్తులను వ్యతిరేకించి బయటికి పంపిస్తూ ఉంటారు. వాళ్ళు బయటికి వెళ్ళిన ప్రతిసారి Congress పార్టీకి అపార నష్టం కలుగుతుంది. మరి ఆ నష్టాన్ని భర్తీ చేయాలంటే ఏం చేయాలి? ఏం చేయాల్సిన అవసరం లేదండి. Congress పార్టీ యొక్క సిద్ధాంతాలు, భావజాలం మార్చుకోవాలి. రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నటువంటి మాటలు చాలా వరకు రాంగు. ఎందుకు అంటే హిందువులు ఎయిటీ పర్సెంట్ ఉన్నటువంటి ఈ దేశంలో హిందువుల మనోభావాలను గౌరవించగలగాలి ప్రతిపక్ష నేత అయ్యుండి. సాధారణ వ్యక్తి అయితే గౌరవించాల్సిన అవసరం లేదండి. ప్రతిపక్ష నేత కాబట్టి గౌరవించాలి. ఎందుకంటే అధికార పక్షంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మనోభావాలని గౌరవించారు. మొన్న రీసెంట్గా కూడా క్రిస్టమస్ రోజు కెథడ్రల్ చర్చికి వెళ్ళి ఢిల్లీలో ప్రార్థనలు చేశారు. అప్పుడప్పుడు మసీదులకి, దర్గాలకి వెళ్తారు. బీజేపీ పార్టీలో కూడా అనేక మంది ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఉన్నారు. ఆర్ఎస్ఎస్లో కూడా క్రిస్టియన్స్ ఉన్నారు. కేరళ ఎక్స్ డీజీపీ ఒక ఆయన ఉన్నారు, ఆయన కూడా మాట్లాడారు రీసెంట్గా. నేను గత వీడియోలో కూడా చెప్పాను. అంటే ఇక్కడ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు ఎందుకు హిందువులను గౌరవించలేకపోతున్నారు? ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది అయోధ్యలోని బాలరామాలయానికి, ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది అయోధ్యలోని బాలరాముడికి ప్రాణప్రతిష్ఠ జరిగి. ఇప్పటి వరకు రాహుల్ గాంధీ గారు అయోధ్యని సందర్శించారా అండి? రాముడిని దర్శించుకున్నారా? లేదు. పైగా ప్రాణప్రతిష్ఠ చేసే రోజు కూడా ఆహ్వానం పంపిస్తే కేవలం ఇది బీజేపీ పార్టీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఆడుతున్నటువంటి గేమ్, ఇది ఓట్ల కోసం అని చెప్పి అవహేళన చేశారు. మళ్ళీ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ సభ్యుల్లో ఒకరైనటువంటి రాహుల్ గాంధీ నిన్న పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఉత్తరప్రదేశ్లోని బాలరామాలయాన్ని సందర్శించడానికి వెళ్తే రాహుల్ గాంధీ స్కిప్ చేశారు. మరి ఇలాంటి ఆలోచనలతో ఉన్నటువంటి వ్యక్తిని ఇంకా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు గౌరవించాలి, ఓట్లు వేయాలంటే ఎలా సాధ్యమవుతుందండి? ప్రతిపక్ష నేత, ప్రజా సేవకుడు అని చెప్పుకుంటున్నటువంటి వ్యక్తి అందరినీ ఒకే రకంగా చూడాలి, ఒక మతం మీద పక్షపాతం చూపించకూడదు. సో ఇక్కడ మనకి క్లియర్గా అర్థమవుతుంది రాహుల్ గాంధీ గారి యొక్క వ్యవహార శైలి, ఆయన పాటిస్తున్నటువంటి పద్ధతులు, వాటిని Congress పార్టీలో ఉన్నటువంటి తలపండిన నేతలు వ్యతిరేకిస్తున్నారు, హెచ్చరిస్తున్నారు. ఇలా చేయకూడదు సార్, మీరు ఇలా ఉంటే కరెక్ట్ కాదు, Congress పార్టీ యొక్క సిద్ధాంతాలు భావజాలాలు మార్చాలి. ఒకప్పుడు సాగింది Congress పార్టీ ఏం చేసినా ఈరోజు సాగే పరిస్థితి లేదు అని సీనియర్ నేతలు చెప్తుంటే రాహుల్ గాంధీ వినట్లేదు అని చాలామంది రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి మీరేమనుకుంటున్నారు రాహుల్ గాంధీ గారి పనితీరు, అలాగే Shashi Tharoor బీజేపీలో చేరబోతున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.